హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యమైన తాజా సమాచారం అయితే వచ్చింది. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూలై తొమ్మిదో తారీఖు అండి. గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. వీడియోను చివరి వరకు కూడా ఆపకుండా స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం నలభై మూడు లక్షల మంది పెన్షన్లు అయితే అందిస్తున్నారు. అందులో ఐదు లక్షల మంది దివ్యాంగులు, పద్నాలుగు లక్షల మంది వృద్ధులకు పెన్షన్లు అయితే అందిస్తున్నారు ప్రతి నెల. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు విస్తరించేందుకు ప్రభుత్వం కసరత్తు సమాయత్తం చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఓ మంత్రిని కూడా కలవడం జరిగిందనమాట. ఇందుకు సంబంధించి ఏదైతే కళాకారులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం వృద్ధులు అదేవిధంగా ఒంటరి మహిళలకు పెన్షన్లు దివ్యాంగులకు ఎలా అందిస్తున్నారో వృద్ధ కళాకారులకు కూడా పెన్షన్లు, ఆరోగ్య బీమా, హెల్త్ కార్డులు అందించాలని ఇందుకు సంబంధించి మంత్రి జూపల్లిని కలవడం జరిగింది. సానుకూలంగా స్పందించి సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన రాగానే ఏదైతే పెన్షన్లకు సంబంధించి చర్చించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని, ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పూర్తి స్థాయిలో ఇక వారికి గుడ్ న్యూస్ చెప్పే విధంగా వారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జీవనోపాధి గడిపేందుకు కూడా దయనీయ పరిస్థితిలో ఉండడం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరోసారి కసరత్తు ప్రారంభిస్తుంది. ఇక వారికి మంచి రోజులు వచ్చినట్టే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు కదా. తెలంగాణలో రెండు రకాల పెన్షన్లు అయితే ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పింది. అందులో వచ్చేసి వృద్ధులు అదేవిధంగా ఒంటరి మహిళలకు సంబంధించి రెండు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇందులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల పదహారు రూపాయలు అయితే చేయాల్సి అయితే ఉంది. మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేయనున్నారు? రాష్ట్రంలో రెండు రకాల పెన్షన్లకు సంబంధించి ఒకటి డయాలసిస్ పేషెంట్లకు, అదేవిధంగా ఇక హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు సంబంధించి వారి దయనీయ పరిస్థితిని అర్థం చేసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు అయితే వేయడం జరిగింది. వారి పెన్షన్లకు సంబంధించి పెంపు, అదేవిధంగా కొత్త పెన్షన్ల పంపిణీ అనేది ఈ నెలలోనే జూలై నెలలో ఉండబోతున్నట్లు ఇందుకు సంబంధించి సంబంధిత అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రభుత్వం ఏదైతే పెన్షన్లకు సంబంధించి ఒక్కొక్క కేటగిరీ వారిగా రిలీజ్ చేస్తూ పెన్షన్లకు తమకు కూడా అవకాశం కల్పించాలని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే అడుగుతున్నారు. ఇందులో గత బీఆర్ఎస్ పాలనలో చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఆ పెన్షన్ల మోక్షం లేకుండా పోయిందని ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల గడిచిన కొద్దీ ఆధార్ కార్డును వయసు ప్రామాణికంగా తీసుకొని చాలామంది పెన్షన్లకు సంబంధించి రావడం అయితే జరిగిందనమాట అర్హత. సో వీరికి కూడా పెన్షన్లు కావాలని తమకు కూడా రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అట్లీస్ట్ ఇస్తే సరిపోతుందని ఇప్పుడు తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పది తారీఖు పెన్షన్లు అనేది ఇవ్వాలని, కొంతమంది వేలిముద్రను పడని వారికి అవ్వాతాతలకు సో ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. సెర్ఫ్ కార్యాలయం సెర్ఫ్ అధికారుల ఫిర్యాదులు అయితే రావడంతో సో ఒక ప్రత్యేక యాప్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇక ఉన్నతాధికారులకు శిక్షణ కూడా కంప్లీట్ అయితే చేయడం జరిగింది, ఎలా వాడాలి ఇందుకు సంబంధించి. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే యాప్లో ఫేస్ కదలికల ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారి స్కాన్ చేసి డబ్బులు అయితే డైరెక్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. తెలంగాణలో ఇప్పటికే పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు విషయంలో ప్రభుత్వం తెలంగాణలో ప్రతి నెల దాదాపు తొమ్మిది వందల తొంభై కోట్ల ఖర్చు అయితే చేస్తున్నారన్నమాట. ఈ డబ్బులకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేది సో కొత్త పెన్షన్లకు అదేవిధంగా పాత పెన్షన్లో చాలా వరకు ప్రభుత్వం రాష్ట్ర సర్కారు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. పాత పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో అందులో వచ్చేసి ప్రతి జిల్లాకు నాలుగు ప్రత్యేక స్పెషల్ టీంను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు కసరత్తు అయితే జరుగుతుంది. ఇక ఆసరా పెన్షన్లు తీసుకున్న వారికి బిగ్ షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అనర్హులు పెన్షన్లు అనేది తీసుకుంటున్నట్లు గుర్తించడం జరిగింది అనమాట. ఇందులో చాలా మంది అనర్హులు, కొంతమంది ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవడం, వయసు పెంచుకొని పెన్షన్ తీసుకోవడం, కొంతమంది ఫేక్ సర్టిఫికెట్లు, సదరన్ సర్టిఫికెట్ల ద్వారా పెన్షన్లు పొందుతున్నట్లు గుర్తించడం జరిగింది. ఇక మరొకటి, కొంతమంది పూర్తి స్థాయిలో కూడా డబుల్ పెన్షన్ పొందుతున్నారు. గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్లు కుమారులు కూడా ఈ రకంగా పెన్షన్లు అయితే పొందుతున్నారు. కొంతమంది మరణించిన వారిని సైతం పెన్షన్లు అనేది కాజేస్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు రకాల పెన్షన్లు అయితే అందుతున్నాయి ఈ విధానంలో. ఒకటి పోస్ట్ ఆఫీస్ ద్వారా, ఒకటి మరొకటి బ్యాంక్ అకౌంట్ల ద్వారా ట్రాన్స్ఫర్ అయితే జరుగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది కదా, సో వారికి ఏటీఎం ద్వారా తీసుకోవడం ద్వారా ఇక అనర్హులను గుర్తించలేకపోతున్నామని ప్రతి సంవత్సరం కూడా బ్యాంకుల నుంచి కేవైసీ చేసుకోవాలని అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం సెర్ఫ్ అధికారులు రంగంలో దిగినట్లు తెలుస్తుంది. ప్రతి ఇంటికి ప్రతి గ్రామానికి వచ్చి ఎంక్వైరీ అయితే చేయబోతున్నారు అనమాట. ఈ పత్రాలు చాలా కీలకం కాబోతున్నాయి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీరు తీసుకున్నటువంటి ఆసరా పెన్షన్లు, పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటే బుక్, ఇవన్నీ కూడా కీలకంగా మారబోతున్నాయి అనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అట్లీస్ట్ ఇక నాలుగు వేల పదహారులు పెంపు అనేది ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. చూడాలి, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలోనే మరొక నాలుగు వేల ఐదు వందల కోట్లు ఆర్బీఐ దగ్గర నుంచి రాబోతున్నాయి అనమాట. ఇవి వివిధ సంక్షేమ పథకాల పోను పెంపు అనేది ఉండే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. సో మొత్తం మీద ప్రభుత్వం కసరత్తు అయితే ప్రారంభించింది అనమాట. దీనిపైన అధికారికంగా అయితే ప్రకటన అయితే లేదు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్లకు సంబంధించి కొన్నింటిని విస్తరించే విధంగా చర్యలు చేపడుతున్న కొత్త వారికి అవకాశం కల్పిస్తూ పాత వారిలో ఏదైతే అనర్హులు ఉన్నారో దాదాపు ఇక తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల మంది పెన్షన్లు అనర్హులుగా ఉన్నారన్నమాట. కొత్త వారికి అవకాశం వచ్చే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్, ఎందుకంటే ప్రభుత్వం ముందుగా ఈ సెప్టెంబర్ ముప్పై లోపే ఎలక్షన్లు అయితే వెళ్ళాలని, ఆసరా పెన్షన్లు రెండు సంవత్సరాలైన పెన్షన్లు పెంప లేకపోవడం వల్ల మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పెంపు అనేది దీనికోసం పాత పెన్షన్లో ఎవరైతే ఇప్పటివరకు పెన్షన్లు పొందుతున్నారో పద్దెనిమిది నెలలు అవుతుంది, ప్రభుత్వ అధికారులు వచ్చి పద్దెనిమిది నెలల పెన్షన్లు ఒకేసారి రిలీజ్ చేయాలని, అవి కూడా పెంపు రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చినారు కదా, మిగతా రెండు వేల పదహారుతో పాటు మిగతా వారికి దివ్యాంగులకు కూడా రెండు వేల పదహారు రూపాయలు కలిపి ఒకేసారి అయితే రిలీజ్ చేయాలని ఆ పోరాటం వృద్ధం చేస్తామని, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఆగస్టు పదమూడు తారీఖు వరకు రాష్ట్ర ప్రభుత్వానికి మందకృష్ణ మాదిగ మహాధరణకు గడువు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆలోపు పెంపు ఉండాల్సిందని చెప్పేసి నెలకు సంబంధించిన పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం త్వరలోనే ఒక ప్రకటన చేసే ఛాన్స్.